సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తూ ఉండటంతో పార్టీల ప్రచారం పీక్స్కు చేరింది. ఓవైపు 370 సీట్లే లక్ష్యంగా ప్రధానమంత్రి మోదీ, హోంమంత్రి అమిత్ షా వ్యూహరచన చేస్తుంటే మేనిఫెస్టో విడుదల చేసి తాను రేస్లో నిలిచింది కాంగ్రెస్. దేశ ప్రజల ఆకాంక్షలను కాంగ్రెస్ మాత్రమే నెరవేర్చగలదంటున్నారు ఆ పార్టీ అగ్రనేతలు.
400 సీట్లే లక్ష్యంగా ఎన్డీఏ అడుగులు పడుతున్నాయి. ఓవైపు ఉత్తరాదిన రామాలయం నిర్మాణం, సీఎం యోగి పాలన, ప్రధానమంత్రి మోడీ చరిష్మాతో ఓట్లు కొల్లగొట్టేలా ప్లాన్ చేసిన కమలం పార్టీ దక్షిణాదిన కూడా ఓట్లు సీట్లు రాబట్టేలా ప్రణాళికలు రచిస్తోంది. అందుకే ఎన్డీఏను విస్తరిస్తూ పాత మిత్రుల్ని కలుపుకుంటూ ముందుకు సాగుతోంది. దీంతో తమకు ఖచ్చితంగా అనుకున్న ఓట్లు వస్తాయని విశ్వసిస్తోంది. మరోవైపు ప్రత్యర్థి కూటమి ఇండియా అలయన్స్ కుమ్ములాటలతో ఇబ్బందులు పడుతోంది. ఈ పరిణామాలతో ఎన్డీఏ మరోసారి గద్దెనెక్కడం ఖాయమంటున్నారు బీజేపీ నేతలు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ సైతం పాంచ్ న్యాయ్ పేరుతో మేనిఫెస్టో విడుదల చేసి ప్రచార పర్వంలో జోరుగా ముందుకు వెళుతోంది. ఆ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ నిత్యం ప్రజల్లో ఉండేలా చూసుకుంటున్నారు. ఇప్పటికే దేశంలో వ్యవస్థలు నిర్వీర్యమయ్యాయని, మరోసారి మోడీ అధికారంలోకి వస్తే పూర్తి నియంతృత్వం రాజ్యమేలుతుందని ప్రజల్ని హెచ్చరిస్తున్నారు రాహుల్. ప్రజాభిప్రాయాన్ని గుర్తించి వాటిని పూర్తి చేసే బాధ్యతను తాము తీసుకుంటామన్నారు. ఈసారి కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడం పక్కా అంటున్నారు రాహుల్ గాంధీ. ఎన్నికల బాండ్లతో మోడీ సర్కార్ భ్రష్టత్వం పూర్తిగా బట్టబయలైందన్నారు. సార్వత్రిక ఎన్నికల కోసం కాంగ్రెస్ ప్రకటించింది మేనిఫెస్టో కాదని బుజ్జగింపుల ప్రకటన అంటూ ప్రధాని నరేంద్ర మోడీ చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ మండిపడ్డారు. జూన్ 4 తర్వాత మోడీ లాంగ్ లీవ్ తీసుకోవాల్సి ఉంటుందని, ఇది భారత ప్రజల గ్యారంటీ అని వ్యాఖ్యానించారు. గడిచిన 10 ఏళ్లలో ఎలాంటి హామీలు నెరవేర్చకపోవడంతో నిరాశలో ఉన్న మోడీ కాంగ్రెస్ మేనిఫెస్టోపై ఏది పడితే అది మాట్లాడుతున్నారని విమర్శించారు. ప్రధాని 10 ఏళ్ల నుంచి చెబుతున్న అబద్ధాలతో దేశ ప్రజలు విసిగిపోయారన్నారు జైరాం రమేష్. 10 ఏళ్ల అన్యాయం తర్వాత కాంగ్రెస్ ప్రవేశపెట్టిన పాంచ్ న్యాయ్ 25 గ్యారంటీ భారత ప్రజల్లో కొత్త ఆశలు రేకెత్తించిందన్నారు. తన కుర్చీని కాపాడుకోవడానికే ప్రధాని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని జైరాం రమేష్ ఆరోపించారు. కష్టాల్లో ఉన్న ప్రజలకు కాంగ్రెస్ ఓ గొంతుకగా ఉందన్నారు.